Hello friends, welcome to my channel iZoom three sixty. మీరందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ న్యూస్ ఏంటంటే బ్రేకింగ్ న్యూస్. మన రిపబ్లికన్ president వైస్ మాజీ president ఉన్నాడు కదా trump. సో రెండు రోజుల క్రితం తనపై దాడి జరిగింది. సో ఇవాళ బయటకు వచ్చేసాడు, నార్మల్గా ఉన్నాడు. అఫ్ కోర్స్ కొంచెం చెవు దగ్గర కొంచెం కుట్లు వేసి అవి బ్యాండేజ్ లాగా కట్టారు. బాగానే ఉన్నాడు మనిషి. He's doing really well. So ఇవాళ తనకి ఒక గుడ్ న్యూస్ వచ్చిందనమాట. ఏంటంటే ఆయనని రిపబ్లికన్ పార్టీ ద్వారా ఎన్నుకోవడం జరిగిందనమాట. ఇక్కడ elections ముందు వాళ్ళ నాయకుడిని ఎన్నుకోవాల్సి వస్తుంది. సో రిపబ్లికన్ పార్టీ వాళ్ళు trump ఇవాళ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారనమాట. సో ఆ సెలబ్రేషన్ ఇవాళ జరిగింది. దాంతోపాటు ఇంకొక విషయం ఏం చెప్పాడంటే trump ఇవాళ స్పీచ్లో vice president నేమ్ని కూడా రిలీజ్ చేశారు. vice president నేమ్ ఏంటంటే J D Vance. Okay, so J D Vance కి భార్య పేరు మన ఇండియన్ పేరు అనమాట, ఇండియా అమ్మాయి ఉషా చిలుకూరి. ఓకే, తన పేరు ఉషా చిలుకూరి. సో ఉషా వచ్చేసి యాక్చువల్గా అమెరికన్ సిటిజనే, కాకపోతే మన ఇండియన్ పేరెంట్స్ కి పుట్టింది. అంటే ఇండియా నుండి మా వాళ్ళ పేరెంట్స్ అమెరికాకి ఇది వరకు ఇమిగ్రేట్ అయ్యారనమాట. అందరిలాగానే వచ్చారు ఇండియా నుండి అమెరికాకి. వాళ్ళకి పుట్టిన కూతురే ఉషా చిలుకూరి. సో ఉషా చిలుకూరి గురించి కొంచెం బ్రీఫ్గా చెప్తాను, పిక్చర్స్ కూడా వేస్తున్నాము చూడండి. సో ఉషా చిలుకూరి వచ్చేసి చాలా నాలెడ్జబుల్, వెరీ స్మార్ట్ ఉమెన్ అనమాట. ఆమెకి she actually a lawyer. అయితే లా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు ఈ విషయం తెలిసినప్పుడు రిసిగ్నేషన్ చేసేసింది. ఇప్పుడు ఇప్పుడు లా ప్రాక్టీస్ చేయట్లేదు, ఇది వరకు చేసింది అనమాట. సో ఇప్పుడు రిజైన్ చేసేసి తన భర్త జేడి వ్యాన్స్ తోటి ఈ elections కోసం మీటింగ్స్కి తిరుగు తిరగడానికి అవసరం కాబట్టి, టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి తను రిజిగ్నేషన్ చే చేయడం జరిగింది. ఇదంతా కూడా ఇవాళ జరిగిన విషయం అనమాట. New new news, breaking news, new developing information అనమాట. అందుకే మీకు ఫస్ట్ అందజేద్దామని ఈ వీడియోని చేసి నేను మీకు పెట్టడం పెట్టడం జరుగుతుంది ఇక్కడ. ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ చెప్పేది ఏంటంటే ఉషా చిలుకూరి అండ్ జేడి వ్యాన్స్ వీళ్ళిద్దరి గురించి కొంచెం బ్రీఫ్గా చెప్తాను. వాళ్ళ ఫ్యామిలీ గురించి. వాళ్ళు పుట్టిందంతా ఉషా పెరి పుట్టి పెరిగిందంతా కాలిఫోర్నియాలో. తను కాలేజ్ యేల్ కాలేజ్లో యూనివర్సిటీలో యేల్ యూనివర్సిటీలో లా లా డిగ్రీ చదివిందనమాట. ఆ తర్వాత లా ఫర్మ్లో లా ప్రాక్టీస్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నాక వాళ్ళకి ముగ్గురు పిల్లలు, ముగ్గురు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఓకే, ఫస్ట్ అబ్బాయి పేరేమో ఇవాన్, తనకి ఆరు సంవత్సరాలు ఉంటాయి, చిన్నపిల్లోడే. సో రెండో అబ్బాయి పేరేమో వివేక్, వివేక్ ఏమో నాలుగు సంవత్సరాలు ఉంటాయి. అండ్ మూడో అమ్మాయి పేరు మిరాబెల్, ఆ అమ్మాయికి రెండు సంవత్సరాలు ఉంటాయి. సో వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఒహాయో, సిన్సినాటి ఒహాయోలో ఉంటున్నారనమాట. సో వాళ్ళు ఇవాళ వెరీ హ్యాపీ ఫ్యామిలీ ఈ న్యూస్ అందజేయడం జరిగింది వాళ్ళకి trump ద్వారా. సో వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వెరీ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఈ న్యూస్ మీకు కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో జరగడం చేయడం జరుగుతుంది. యా, ఇంకొక విషయం ఏంటంటే అసలుకి మన ఇండియన్స్ అమెరికాలో ఇంత లెవెల్కి రీచ్ అవుతున్నారంటే నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంటే మీరు కూడా గమనించే ఉంటారు, లాస్ట్ టైం elections అప్పుడు kamala harris ని పిక్ చేశారు. kamala harris కూడా ఇండియన్ ఇమిగ్రెంట్స్ కి పుట్టిన అమ్మాయే కాబట్టి, అలాగే ఇప్పుడు కొత్త vice president భార్య కూడా పేరు Usha Chilukuri, again once again Indian background నుండి వచ్చిన అమ్మాయి కాబట్టి as an Indian I feel very proud అన్నమాట. ఇది చాలా చెప్పుకోదగ్గ విషయం. మన ఇండియన్స్ అందరు కూడా ఈ విషయం విని ఆనందిస్తారని అనుకుంటున్నాను. So thank you. మీరు ఎవరన్నా నా వీడియోస్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంచెం కామెంట్స్ కూడా పెట్టండి, ఎందుకంటే నాకు ఎవరు కామెంట్స్ ఇంతవరకు పెట్టట్లేదు. కొంచెం ఏమైనా పాజిటివ్ కామెంట్స్ మీరు పెడితే నాకు కొంత మోటివేషన్ ఉంటుంది. సో కామెంట్స్ కూడా పెట్టండి, లైక్ బటన్ కొట్టండి, నోటిఫికేషన్ బెల్ కూడా కొట్టండి. అప్పుడు మీకు నెక్స్ట్ వీడియో నేను చేసినప్పుడు ఈజీగా మీకు వీడియోస్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. So thank you very much guys, bye.